అన్న నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను.
వ్యవసాయం. ఎలా ఉంది మరి ఇప్పుడు chandrababu naidu గారు అధికారంలోకి వచ్చారు, ఆయన వస్తే కరువు కాటకాలని చెప్పి ఒక పక్కన ప్రచారం జరుగుతుంది, ఎలా ఉందంటారు మరి ఐదు నెలల్లో?
ఈ ప్రస్తుతం పోయిన గవర్నమెంట్లో వచ్చి వాటర్ కానీ, నీకు ఎటువంటి ఫెసిలిటీస్, కరెంట్ కానీ, వాటర్ కానీ, ఇరిగేషను, విద్యుత్తు ఇవన్నీ ఛార్జీలు పెంచారు, ఆర్టీసీ పెంచారు, దందాలు చేశారు, భూ ఆక్రమణ చేశారు, రౌడీజం చేశారు, సోషల్ మీడియాని అక్రమంగా వాడుకున్నారు. చాలా చాలా ఇబ్బందులు పెట్టారు పబ్లిక్ని. ఎవరిని వాక్ స్వాతంత్రం, పత్రికా స్వాతంత్రం లేకుండా చేసి గవర్నమెంట్ ఎంత ఇబ్బందికరమైనటువంటి గవర్నమెంట్ని పరిపాలించారంటే ఆ పరిపాలన చూసి విసికి వేసారిపోయి ప్రజలు chandrababu naidu గారికి అత్యంత మెజారిటీతో ఎక్కడా ఊహించినటువంటి నైంటీ త్రీ పర్సెంట్ ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు. గెలిపించిన ఈ ఆరు మాసాల్లో ప్రభుత్వం మన కరెంటు కానీ, రావాల్సిన ఫెసిలిటీస్ కానీ అన్నీ ప్రభుత్వం సక్రమంగా ఆల్రెడీ ఎప్పుడో ఐదేళ్ళు అయిన గుంటలు కూడా ఇప్పుడు ఆల్రెడీ వేశారు, కెనాల్స్ అన్నీ తీయించారు. ఇట్లా ప్రతి విలేజ్లో ఒకటో తారీఖు ఇస్తాం వాళ్ళని వాలంటీర్లను పెట్టి జీతాలు ఇచ్చి అక్రమంగా అనవసరమైనటువంటి జీతాలు ఇచ్చి వాలంటీర్లు ఉపయోగించారు. అటువంటిది లేకుండా chandrababu naidu గారు కొత్త ప్రయోగం చేసి ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీస్తో ఒకటో తారీఖు ఇప్పిస్తున్నాడు పెన్షన్లు కూడా. అలా కూడా కాకుండా ఒకవేళ ఆదివారం వస్తే ముందు రోజే శనివారం రోజే ఇప్పిస్తున్నాడు.
అసలు రైతుల పరంగా రైతులకు ఇస్తా అన్న ఇరవై వేలు కానీ, రైతులకు సబ్సిడీ యంత్రాలు కానీ అసలు ఏం లేకుండా chandrababu naidu రైతులను మోసం చేసేసాడు. రేపు రైతుల తరపున ఉద్యమం చేయబోతున్నాను నేనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసేది? ధాన్యం కొని పోయిన సంవత్సరం ధాన్యం కొన్నది, మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన వరకు ఇలా పదహారు వందల కోట్లు chandrababu naidu గారు ఇచ్చారు. మొన్న లాస్ వస్తే పంటల నష్టం ఎర్లీ వేశారు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో ధాన్యం కొని ఇప్పుడు డబ్బులు వేస్తున్నారు. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి డిఫరెన్స్ అదే కదా, అర్థమవుతుంది కదా. ఇంకా రైతులకి చేయింది ఎక్కడ?
రైతుల నుంచి ధాన్య సేకరణ జరగట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా.
అవన్నీ ఒకటి మాటలు వెళ్తానే ఉన్నాయి. వాళ్ళ శాతం పదిహేడు శాతం వాళ్ళు నిర్ణయించారు. ఆ పదిహేడు శాతం ఉంటే పదిహేడు వందల నలభై రూపాయలు కొంటున్నారు, ఫార్టీ ఎయిట్ అవర్స్లో డబ్బులు వేస్తున్నారు.
లేదు మొత్తం దళారులు పాలు చేయడానికి ఆ తేమ శాతం అనేది ఒకటి పెట్టారనే మాట అంటున్నారు కదండి.
అదంతా ఏదో చెప్పాలి కదా, ఫేక్గా ఏదో ఒకటి చెప్పాలి కదా. గవర్నమెంట్ మీద బురద చల్లాలి కాబట్టి చల్లుతున్నారు. వాళ్ళ నేచరే అది కదా, పోయిన గవర్నమెంట్ నేచరే అది కదా. ఆ నేచరు ఇంకా వినియోగిస్తూ ఉన్నారు వాళ్ళు. అది
ఇందాక మీరు అన్నారు అసలు గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు ఎప్పుడు జరగలేదని మీరు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో డైరెక్ట్ గా చెప్తున్నారు నేను చేసినంత మంచి పని ఎవరు చేయలేదనే మాట అంటున్నారు.
ఏంటి పప్పు బెల్లాలాగా వచ్చిన డబ్బులను పెంచి పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేయటం, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేశారు. ఎక్కడ మన పోలవరాన్ని లాస్ చేశాడా? డయాఫ్రమ్ వాల్ కడితే అది ఊరనే పోయిందా? నాలుగు వందల యాభై కోట్లది తొమ్మిది వందల కోట్లు అవుతుందా ఇప్పుడు? పోలవరం అట్లానే చేశాడా? అమరావతిని అట్లానే చేశాడా? రోడ్డు వ్యవస్థను అట్లానే చేశాడా? ఎక్కడ రాష్ట్రంలో చిన్న అభివృద్ధి జరిగింది తార్కాణంగా చెప్తే ఆయన సరిపోద్ది. ఎక్కడో ముప్పై మంది చచ్చారు, నలభై మంది చచ్చారు, అడ్రస్లు ఇవ్వమంటే ఎవడికి ఎవడు చచ్చినాడు అడ్రస్లు ఉంటాయిగా, ఎక్కడ చచ్చాడో ఏ ఊళ్ళో చచ్చాడో లిస్ట్ ఉంటుందిగా, ఎక్కడ ఎవరు ముప్పై చచ్చారు నలభై చచ్చారంట.
సార్, నేను ఒక పక్కన చూస్తేనే జగన్మోహన్ రెడ్డి సింహము పులి అంటూ ఒక పక్కన ఎలివేషన్లు చేస్తూ ఉంటారు. మరి అసెంబ్లీకి రావడానికి మాత్రం ఆయన ఎందుకని వెనకడుగు వేస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
అసెంబ్లీకి ఏమొస్తాడు? తప్పులు చేసినాడు అడుగుతారు కదా ఈ తప్పులన్నీ. నీతి నీతి నిజాయితీగా పరిపాలించినాడితే అసెంబ్లీలోకి వస్తాడు. Chandrababu naidu గారు పోయినసారి ఎంతమంది ఉన్నా తక్కువ మంది ఉన్నా అసెంబ్లీలోకి వచ్చారు, ప్రతిపక్షంగా పోరాడారు, వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వహించారు. అలా నిర్వహించినాడు మగాడు. నిర్వహించినాడు పారిపోయేవాడు ఎట్లా మాట్లాడితే మీడియా ముందు నేను మాకు మాకు అసెంబ్లీ పెడతాను ఇంటి దగ్గర అని పాలసీలో ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏనాడన్నా పబ్లిక్లోకి వచ్చాడా?
నువ్వు వస్తానంటున్నాడు కదా సార్, ప్రజల తరపున పోరాటం చేస్తానంటున్నాడు కదా.
అధికారం కోల్పోతే మళ్ళీ అధికార అధికారం కోసం వచ్చేది అందుకే కదా. అధికారం ఉండి ఐదేళ్ళు ఎందుకు రాలా మరి గవర్నమెంట్లో బయటికి? ఇవాళ బయటకు వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? మళ్ళీ అధికారం కోసం వస్తున్నాడు. అది అక్రమాలు చేశాడు, ఆ అక్రమాలు అధికారం కోసం వస్తున్నాడు కానీ ప్రజల క్షేమం కోసం రావట్లా. అది
లేదు, నా ప్రజాక్షేమమే నా ధ్యేయం అనే మాట అయితే వాడుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ప్రజాక్షేమం కాదు ఆయన కోరుకునేది, ప్రజలను రాక్షసత్వంగా పాలించడం నేర్చుకున్నాడు. ఆయన చేసింది కూడా అదే ఐదేళ్ళు. ప్రతి వ్యక్తి అది చూసే ఈ మ్యాండేట్ ఇచ్చారు.
అదంతా ఏం లేదు, ఏదో ఈవీఎంల మాయ జరిగిందనే మాట అయితే అంటున్నారు కదా సార్.
అంటే ఆయన గెలిచినప్పుడు నూట యాభై ఒకటి ఈవీఎంల మాయ కాదా? అంటే ఈ గవర్నమెంట్లోనే ఈవీఎంల మాయ జరిగిందా? ఈవీఎంల మాయ జరిగితే నీకు మన పక్క రాష్ట్రాలు ఛత్తీస్గఢ్ అధికారం ఎలా వచ్చింది? కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అపోజిషన్ అధికారం ఎలా వస్తుంది? కాదు కదా. అన్ని సార్లు చేయొచ్చు కదా, చేస్తే ఈవీఎంని అన్ని సార్లు చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలేక?
అంటే ఏం చెప్తుంది ఏంటంటే నేను చేసిన మంచి అంతా ఏమైపోయింది అనే మాట అయితే వాడుతున్నాడు కదా సార్. అవ్వాతాతలకు నేను చేసిన మంచి అంతా ఏమైపోయింది అంటున్నాడు.
ఎవరు సొమ్ము ఇచ్చావు నువ్వు? ఇవాళ ఇచ్చింది కాదు, ఏనాడో ఎన్టీ రామారావు గారు మహానుభావుడు పెట్టినటువంటి పథకాలు ఇవి. భారతదేశంలో ప్రప్రథమంగా పెట్టింది అన్నగారే ఈ పథకాలు. వీళ్ళేం కొత్తగా తెచ్చినవి కాదు, ఏనాడో తెచ్చాడు అన్నగారు. అన్నగారు తెచ్చిన వీటినే వీళ్ళు అమలు జరుపుతున్నారు, అంతేగాని ఏం లేదు, కొత్తగా ఈయన తెచ్చింది ఏం లేదు.
ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, తొందరలోనే పడిపోతుంది అనే మాట అయితే అంటున్నాడు కదా.
ఊహించుకొని అతను ఊహించుకొని కలగనుకుంటున్నాడు, కలగని దానిలో తప్పే ఉంది.
వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న నీకు చెప్పాడు.
<laughs> అదే వాళ్ళ నాన్నతో రాత్రి మాట్లాడుతున్నాడు కదా, వాళ్ళ నాన్న చెప్పాడు రాత్రి కళ్ళ కనపడి, మా నా గవర్నమెంట్ పడిపోద్ది మళ్ళీ నువ్వే ముఖ్యమంత్రి అవుతాడు అనుకొని ఊహించుకుంటున్నాడు. ఆయన చరిత్రలో ఒక్కసారే ముఖ్యమంత్రి, ఇక ఎప్పుడు ముఖ్యమంత్రి కాడు, కాలేడు కూడా.
అదేం సార్ చాలా ధీమాగా ఉన్నాడు కదా అసలు.
కాదు, కాలేడు. మీరు రాసి పెట్టుకుని ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లో కాలేడు, కాడు.
Okay sir, thank you.